సాంకేతికతను సమర్థంగా వినియోగించుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా సమగ్ర అభివృద్ధిని సాధించవచ్చని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే వినూత్న ప్లాంటుకు తండేవలసలో సోమవారం శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ, చెత్తను విద్యుత్తుగా మార్చే సాంకేతికతను గ్రామీణ ప్రాంతాల్లోకి తీసుకువచ్చే ప్రయత్నాలు అభినందనీయమని, ఇది పర్యావరణ పరిరక్షణతో పాటు విద్యుత్ ఉత్పత్తికి దోహదం చేస్తుందని వ్యాఖ్యానించారు. శ్రీకాకుళం జిల్లాలో ఈ విధానాన్ని రాష్ట్రంలోనే తొలిసారిగా ప్రారంభించడంపై సంతోషం వ్యక్తం చేశారు. సుమారుగా ఇరవై కోట్ల వ్యయంతో ఎస్కవరీ వేస్ట్ సొల్యూషన్స్ అనే సంస్థ ఈ ప్రాజెక్టును నిర్మించనుంది. D B O T, design build operate transfer విధానంలో ఈ ప్రాజెక్టును సదరు సంస్థ నిర్వహించనుంది. కేవలం యాభై సెంట్ల నుంచి ఎకరా స్థలాన్ని శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ఈ సంస్థకు లీజుపై అందజేస్తుంది. ప్లాంట్ యొక్క మొత్తం ఖర్చును సంస్థ భరిస్తుంది. శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ప్రతిరోజు చెత్తను అందజేస్తుంది. ఈ చెత్త నుంచి ప్రాసెస్ చేయటం ద్వారా ఆయిల్, గ్యాస్, నీరు తయారవుతుంది. ఈ ఆయిల్, గ్యాస్ను జనరేటర్స్ నందు ఉపయోగించి సంస్థ విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. ఇది పూర్తిగా పర్యావరణ హితముగా ఉంటుంది. ఉత్పత్తి అయిన కర్బన ఉద్గారాలను కూడా ప్రత్యేక ఛాంబర్లో ఘన పదార్థాలుగా మార్చి వాటిని వాడుకొనుట లేదా రవాణా చేయుట చేస్తుంది. మూడు నెలల్లో ప్లాంట్ పూర్తవుతుందని సంస్థ ప్రతినిధులు మంత్రికి తెలియజేశారు. ప్రారంభోత్సవానికి తానే హాజరవుతానని మంత్రి హామీ ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇటువంటి కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, శాసనసభ్యులు గొండు శంకర్, కమిషనర్ ప్రసాదరావు, ఎంకవరీ సంస్థ ప్రతినిధులు రితేష్ మున్షి, మంత్రిత్ సింగ్, మోహన్ రావు పాల్గొన్నారు.